అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని ఒప్పిచెర్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు మధ్యాహ్న భోజనమునకు విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో రెండు వందల మంది పిల్లలకు భోజన ప్లేట్లు దాతల సహకారంతో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M E O T Ravikumar, H M M Vijayalalitha సమక్షంలో పిల్లలందరికీ ప్లేట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి శెట్టి హనుమంతరావు, బరివిశెట్టి రామారావు, గుండా మహేశ్వరరావు, కజ్జం ఆంజనేయులు, గణితి అమరయ్య, మాచర్ల రామకోటేశ్వరరావు, కరాలపాటి ఆదినారాయణ, చిట్టిప్రోలు నరసింహారావు సహకరించారు. ఈ కార్యక్రమంలో పావులూరి కోటేశ్వరరావు, ఒప్పిచెర్ల గ్రామ టీడీపీ అధ్యక్షులు ఆమదాలపల్లి కృష్ణ మరియు హైస్కూల్ ఉపాధ్యాయులు, ఒప్పిచెర్ల గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి అనేది. అట్లాగా మరి శెట్టి హనుమంతరావు గారు అండ్ టీం ఇక్కడ గౌరిశెట్టి రామదేవ్ గారు, రామారావు గారు.
రామారావు
ఈరోజు మన ఒప్పిచెర్ల గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లోని హెచ్ఎం గారైనటువంటి విజయలలిత గారికి, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయినటువంటి రవిబాబు గారికి, తోటి టీచర్ల టీచర్ల యొక్క ఉద్యోగులందరికీ కూడా, ఈ యొక్క పిల్లలు ఉన్నటువంటి మీ అందరి విద్యార్థులకి నా హృదయపూర్వక శుభ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అంటే నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లోనే, కారంపూడి హై స్కూల్లోనే చదువుకున్నాను. నాతో పాటు నూట పది మంది తోటి విద్యార్థులందరం టెన్త్ క్లాస్ ఐదు తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకొని, నాతో పాటు ఉన్నటువంటి నూట పది మందిలో వంద మంది పేర్లు పెట్టి పిలవగల గుర్తింపు నాకుంది. ప్రతి ఒక్క పేరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ గుర్తు పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ నా కనెక్టివిటీ కనెక్టివ్లో ఉంటారు. ప్రతి ఇటు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. స్కూల్ యానివర్సిటీ కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు టెన్త్లో మేము చదువుకున్నాం. ఆ రోజుల్లో కూడా ఇంత పాఠశాలలో ఇంత డెవలప్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ సరిగ్గా స్థితిలో లేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వారు.
అధ్యక్షత వహించిన పెద్దలందరికీ మరియు గ్రామ పెద్దలకు, మరి ఈ సేవా కార్యక్రమానికి మమ్మల్ని ఉపయోగించుకుంటున్న మన ఒప్పిచర్ల హై స్కూల్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మేము వాసవి క్లబ్ తరఫున ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి నో పిల్లలకి నోట్బుక్స్ మరి స్కాలర్షిప్స్ పేద విద్యార్థులకి కొంతమందికి అందించడం, కొంతమందికి మరి ఏదైనా సహాయ కార్యక్రమాలు చేసుకుంటూ ఇదే విధంగా మన ఒప్పిచర్ల హై స్కూల్ కూడా మరి ఈ ప్లేట్ల పంపిణీ కార్యక్రమంలో మమ్మల్ని సహాయంగా మేము కూడా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మాకు తోచిన విధంగా చేతనైన సహాయాన్ని సహకరిస్తూ ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.